Koo Koo T V.
Dhyanpur అనే ఒక గ్రామం ఉండేది. ఆ ఊర్లో చెట్టు నరికే పని చేసే సంకట తన భార్య గీతతో జీవనం సాగించేవాడు. కాని సంకట్ దాస్కి వయసు అయిపోవచ్చింది. కానీ తనకెటువంటి గౌరవమూ దొరకలేదు. అందువల్ల అతను ఒంటరిగానే నదికి మధ్యలో ఉండే చెట్టుని నరకడం కోసం వెళ్తున్నాడు. చెట్లంతా అమ్మి సంకట్ ఏదో కొంత లాభాన్ని చూస్తున్నాడు. ఆ కొంత డబ్బుతోనే సర్దుకుపోయేవాడు. నదిలో చేపలు పట్టుకోవడానికి చాలామంది వస్తూ ఉంటారు. ఒకరోజు సంకట్ దాస్ చూస్తాడు, చేపలు పట్టేవాడు తన వలలో సముద్ర దేవతను పట్టుకున్నాడు. నన్ను వదిలేయండి, నేను మీలాగే సాధారణ మనిషినే. నాకు మీకు మధ్య ఉన్న వ్యత్యాసం కాళ్ళు మాత్రమే.
మేము నిన్ను వదలం. మార్కెట్కి నిన్ను తీసుకెళ్లి అమ్మితే మాకు చాలా డబ్బు దొరుకుతుంది.
మత్స్యకారుడు వెంటనే ఆ సముద్ర దేవత మీద దాడి చేసి స్పృహ కోల్పోయేలాగా చేస్తాడు. వాళ్ళు సముద్ర దేవతనక్కడే వదిలేసి తినడం కోసం వెళ్తారు. సంకట్ దాస్ ఇదంతా చూస్తున్నాడు. సంకట్ దాస్కి సముద్ర దేవత మీద దయ కలుగుతోంది. తను నెమ్మదిగా సముద్ర దేవత దగ్గరికి వెళతాడు. ఆ దేవత ముఖం మీద నీళ్లు చల్లుతాడు. సముద్ర దేవత స్పృహలోకి వచ్చిన వెంటనే అరవడం మొదలు పెడుతుంది. నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి, నేను వెళ్ళాలి.
భయపడకండి, నేను చేపలు పట్టేవాడు కాదు. నా పేరు సంకట్ దాస్. నేను మీకు సహాయం చేయడానికి వచ్చాను.
సంకట్ దాస్ ఆ గొడ్డలితో వలని నరుకుతాడు. నీ సహాయాన్ని నేను జీవితాంతం మర్చిపోలేను.
ఇందులో రుణం అనే మాటే లేదు. కేవలం మానవత్వంతో మీకు నేను సహాయం చేశాను అంతే.
ఇది చెప్పిన తరువాత సంకట్ దాస్ తన ఇంటికి తిరిగి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన వెంటనే సంకట్ దాస్ చూస్తూ ఉంటాడు, తన భార్య కన్నీళ్లతో వంట చెయ్యకుండా ఉంటుంది.
ఏమైంది గీత, ఎందుకు అదోలా ఉన్నావు? ఎప్పుడూ నువ్వు నా కోసం వంట చేసి వేచి ఉంటావు కదా, కానీ ఈరోజు ఏమీ చేయలేదనుకుంటా.
వండడానికి ఇంట్లో ఏమీ లేదు. ఈరోజు ఊరు పెద్ద దండోరా వేసి మరీ ప్రకటించారు, ఈ రోజు నుండి అడవిలో ఎవ్వరూ చెట్లు నరకకూడదంట.
ప్రభుత్వం చెట్లు నరకడాన్ని నిషేధించారా?
అవును, దానికోసమే నేను ఏడుస్తున్నాను. ఎందుకంటే మనకి చెట్లు నరకడం, అమ్మడం తప్ప వేరే ఏ వ్యాపారం తెలీదు. ఇకపై మన పరిస్థితి ఏమిటి? మనకంటూ పిల్లలు కూడా లేరు నగరానికి వెళ్ళి వాళ్ళ కోసం సంపాదించి పెట్టడానికి.
బాధపడకు, ఎప్పుడు ఒక తలుపు మూస్తుందో ఇంకో తలుపు తెరుస్తుంది. దేవుడు మనకి ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఇవాళ చెట్లు నరకడంలో వంద రూపాయలు వచ్చాయి. పద, దాబాకెళ్ళి కడుపు నిండా తినొద్దాం. నాకు చాలా ఆకలేస్తుంది. మార్కెట్కెళ్ళి సామాన్లు తీసుకొచ్చే ఓపిక నాకు లేదు, ఎందుకంటే నేను ఆకలితో అలమటిస్తున్నాను.
సంకట్ దాస్ తన భార్య గీతతో కలిసి డాబాకి తినడం కోసం వస్తాడు. ఊర్లో ఉన్నది ఒక్క డాబానే. చెహెరా ఆ హతీలు ఇద్దరూ ఆ డాబాని చూసుకుంటున్నారు.
అన్నయ్య, మాకు రెండు ప్లేట్ల భోజనం ఇవ్వండి. సరే, తీసుకొస్తాను, కానీ అరగంట వేచి ఉండాల్సిందే.
ముప్పై నిమిషాలైపోయింది, అయినా కూడా భోజనం రాలేదు.
ఏమైందన్నయ్య, ఇంతవరకు మాకు ఇవ్వనే లేదు? నువ్వు పదే పదే ఎందుకు నా బుర్రని తింటున్నావు? ఎంతమంది ఉన్నారో చూసావా? కానీ మీరే చెప్పారు కదా అరగంటలో ఇచ్చేస్తానని.
మేమింకెప్పుడు మేమీ డాబాకి తినడం కోసం రాము. గీత ఇంటికి వెళ్ళిన వెంటనే సంకట్ దాస్తో ఇలా అంటుంది. మన ఊర్లో ఉన్నది ఒక డాబానే, కానీ ప్రజలు ఎక్కువగా వస్తున్నారు. భోజనం కూడా రుచిగా లేదు. నేనేం చెప్తున్నానంటే మనమే ఒక డాబాని తెరిస్తే అందులో భోజనాలు రుచిగా ఉంటే మనకి ఖచ్చితంగా ఎక్కువ లాభం వస్తుంది.
ఈ విషయం ఖచ్చితంగా పనికొస్తుంది.
నేను నా బంగారపు చైన్ని తాకట్టు పెడతాను. అప్పుడు మనకు కొట్టు పెట్టడానికి డబ్బు సరిపోతుంది కదా. శంకర్ దాస్ అలాగే గీత ఇద్దరూ షేర్ హాతుల దాబా ముందే ఇంకొక దాబాని తెరుస్తారు. తర్వాత వీళ్ళు వాళ్ళ వ్యాపారాన్ని కొనసాగిస్తారు.
శంకర్ దాసన్న, ఒక దాల్ ఎంత? కేవలం యాభై రూపాయలే. మీరు కూర్చోండి, నేను వెళ్ళి తీసుకొస్తాను.
శంకర్ దాస్ గీత ఇద్దరూ మాట్లాడే విధానం, వాళ్ళు చేసే రుచికరమైన భోజనం వల్ల వాళ్ళ దాబాకి కొంచెం కొంచెంగా ప్రజల రాక ఎక్కువ అవుతుంది. ఇంకోవైపు షేరా హాతీల దాబా ఖాళీ అయిపోయింది. కొద్ది రోజుల తర్వాత షేరా హాతీల డాబా పూర్తిగా ఆగిపోయింది.
శరణయ్య, ఈ పరిస్థితి కొనసాగితే మనం రోడ్డుకి రావాల్సిందే. గత రెండు నెలలుగా మన ఆదాయం సగానికి పడిపోయింది. మనం ఆ సంకట్ దాస్కి సరైన గుణపాఠం నేర్పించాలి. వాడు ఉండకూడదు, వాడి దాబా కూడా ఉండకూడదు. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది.
షెహరాకి శంకర్ దాస్కి చిన్నప్పటి నుండే స్నేహం ఉంది. అందువల్ల శంకర్ దాస్కి ఈత రాదనే విషయం తనకి బాగా తెలుసు. ఒకరోజు షెహరా హాతీలిద్దరూ సంకట్ దాస్ దగ్గరకొస్తారు. వాళ్ళు సంకట్ దాస్ ముఖాన్ని దుప్పటితో కప్పుతారు. వాళ్ళిద్దరూ సంకట్ దాస్ని పడవలో తీసుకుని వెళ్ళి నది మధ్యలో తోసేస్తారు. కొంతసేపటికి అల్లాడిన తర్వాత సంకట్ దాస్ నదిలో మునిగిపోతాడు. కొంతసేపటి తర్వాత కళ్ళు తెరుస్తాడు. ఆ సమయంలో నీళ్ల లోపలేముందో చూస్తాడు. అక్కడున్న సముద్రదేవతకి సంకట్ దాస్ ఇంతకు ముందే సహాయం చేశాడు. ఆ సముద్రదేవత సంకటదాస్ ముందే ఉంది.
నేను ఎలా ప్రాణాలతో ఉన్నాను? నీచ మనుషులు కొందరు నాకు ముసుగు వేసి నన్ను నదిలో విసిరేశారు.
నేనే నిన్ను కాపాడాను.
నేను నీళ్ల లోపల ఎలా ప్రాణాలతో ఉన్నానో అర్థం కావట్లేదే.
ఎందుకంటే నేను మీకు ఒక మాయా మాత్ర ఇచ్చాను. సంకట్ దాస్కి సముద్రదేవత ఒక కుండనిస్తుంది. నువ్వు ఎప్పుడు ఈ కుండ లోపల చెయ్యి పెట్టినా అప్పుడు నీకు ఒక మాత్ర లభిస్తుంది. ఆ మాత్రను నువ్వు తిన్న తర్వాత నువ్వు నీటిలో ఎంత లోతుకు వెళ్ళినా శ్వాసించగలవు. కానీ గుర్తుపెట్టుకో, ఈ మాత్ర కేవలం పన్నెండు గంటలకి మాత్రమే పనిచేస్తుంది. నేను ఈ కుండని నీకు సహాయం కోసం ఇస్తున్నాను. నువ్వు దీన్ని నీతో పాటు తీసుకెళ్ళొచ్చు.
శంకర్ దాస్ ఆ కుండని తీసుకుని ఇంటికొస్తాడు. ఆ కుండని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. మళ్ళీ తన దాబాకి పని చేయడం కోసం వెళ్తాడు. షెహరా హాతీలు తనని చూసి ఆశ్చర్యపోతారు.
అన్నయ్య, ఈ శంకర్ దాస్ ఎలా ప్రాణాలతో బయటపడ్డాడు? వాడు ఈతని బాగా నేర్చుకుని ఉంటాడు. అన్నయ్య, ఇప్పుడు మనం ఏం చేద్దాం? బాధపడకో, ఆ శంకర్ దాస్ని నేను వదిలిపెట్టను.
సెహరా గ్రామ పెద్దల్ని చూడ్డానికి వెళ్తాడు. తను గ్రామ పెద్దతో ఇలా చెప్తున్నాడు.
సర్పంచ్ గారు, నాకు ఒక సహాయం చేయండి. ఏంటో చెప్పు షేరా, ఎందుకు సంకోచపడుతున్నావు? సర్పంచ్ గారు, మీరు గ్రామంలో ఉన్న ప్రజలందరికీ చెప్పేయండి, ఊర్లో ఉన్న ఎవరు శంకర్ దాస్కి కొట్టుని అద్దెకి ఇవ్వకూడదని. ఈ శంకర్ దాస్ వల్ల నా వ్యాపారం నష్టపోయింది. సరే, నీ పని ఇప్పుడే అయిపోయిందనుకో.
శంకర్ దాస్ దాబా నడిపిస్తున్న కొట్టు యజమాని తనని వెంటనే కొట్టుని ఖాళీ చేయమని చెప్తాడు. మీకేమైంది? మీకు కావలసిన డబ్బులు నేనిస్తున్నాను కదా, మరి ఎందుకు మమ్మల్ని ఖాళీ చేయమంటున్నారు?
పర్వాలేదు, నేను వేరొక చోటుని అద్దెకి తీసుకుంటాను.
శంకర్ దాస్ చాలా బాధతో నది దగ్గరికి వెళ్తాడు. అప్పుడు సముద్రదేవత శంకర్ దాస్కి కుండివ్వడం కోసం బయటకొస్తుంది. ఏమైంది శంకర్ దాస్, ఎందుకని ఇంత బాధగా ఉన్నావు?
ఊరి ప్రజలు ఎవరూ నాకు కొట్టుని అద్దెకి ఇవ్వడం లేదు. నా ఇంట్లో కూడా దాబా పెట్టడం కుదరదు, ఎందుకంటే నా ఇల్లుండే స్థలం వ్యాపారానికి పనికిరాదు, అక్కడికి ఎవరు రారు.
శంకర్ దాస్ జరిగిందంతా సముద్రదేవతతో చెప్తాడు. నువ్వు నది లోపల పాదాల లోకంలో దాబా పెట్టు, ఆ చోటు తనదని ఎవ్వరూ చెప్పలేరు.
కానీ నీళ్ళ లోపల ఎలా మంట మండుతుంది? అక్కడ ప్రజలు ఎలా శ్వాసించగలరు?
చింతించకు, పాతాళ లోకంలోనూ నిప్పు మండుతుంది. దాంతో ఏ వంటకమైనా చేయొచ్చు. ఇంకో విషయం, నీటిలో శ్వాసించడం ఎలాగంటే నీకు గుర్తుందా? నీకొక కుండ ఇచ్చాను కదా, అందులో మాయా మాత్రలున్నాయి.
అవును, ఆ కుండ గురించి నేను మర్చిపోయాను.
శంకర్ దాస్ నదికి కిందన పాతాళ లోకంలో దాబా పెడతాడు. దానికి సంబంధించిన బ్యానర్లు గ్రామం అంతా పెడతాడు. గ్రామ ప్రజలందరూ పాతాళ లోకంలోని దాబాను చూడడానికి ఆతృతతో ఉంటారు. అందుకే అందరూ నది ఒడ్డుకొస్తారు. శంకర్ దాస్ గ్రామ ప్రజల కోసం కుండలో నుంచి మాత్రలు తీసి అందరి కోసం ఇస్తాడు.
అన్నల్లారా, అక్కల్లారా, ఈ మాత్ర శక్తి పన్నెండు గంటలే ఉంటుంది. అందువల్ల పన్నెండు గంటల లోపు మీరు బయటికి వచ్చేయాలి.
ప్రజలందరూ నదికి కిందనే వెళ్లి పాతాళలోకంలో ఉన్న శంకర్దాస్ దాబాలో తిన్నారు. పాతాళలోకం మొత్తం సందర్శించారు. శంకర్దాస్ నది ఒడ్డున పని కోసం ఒకరిని పెడతాడు. వారితో చెప్తాడు,
ఎవరైనా దాబాకెళ్ళాలని వస్తే ఈ కుండ నుంచి మాత్ర తీసివ్వు.
ఇలా చెప్పి సంకట్ దాస్ దాబాలో పనిచేయడం కోసం బయలుదేరతాడు. అక్కడ సెహరా హాతీ కడుపు మంటతో కోపంతో ఉన్నాడు.
పాతాళ లోకంలో దాబానా? అక్కడ కూడా శంకర్ దాస్ వ్యాపారం బానే జరుగుతుంది. మన ఊరి ప్రజలు అందరూ అక్కడికే వెళ్తున్నారు. అది మాత్రమే కాకుండా పక్క ఊరి వాళ్ళు కూడా వాడి దాబాకు వెళ్తున్నారు. అందరూ అక్కడికి వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు. మన దాబా పూర్తిగా నష్టపోయింది. అన్నయ్య, నేను కూడా శంకర్ దాస్ దాబాకి వెళ్ళాను. ఆ పాతాళ లోకం చూడ్డానికి అందంగా ఉంది. అక్కడ చూడ్డానికి రంగురంగుల చేపలు ఉన్నాయి. చాలాపు, శంకర్ దాస్ దాబా ఈ ఊర్లో ఉంటే మనం ఈ ఊరు వదిలేసి వేరే ఎక్కడికైనా వెళ్లాల్సి వస్తుంది.
సెహరా మళ్ళీ గ్రామ పెద్దని కలవడం కోసం వెళ్తున్నారు. ఆయనతో ఇలా చెప్తాడు.
సర్పంచ్ గారు, శంకర్ దాస్ దాబాని నది లోపల నుంచి కూడా తీసేయాలి. నేను చాలా నష్టపోయాను. క్షమించురు షేరా, నేను ఇకపై శంకర్ దాస్కి ఇబ్బందులు కలిగించను. శంకర్ దాస్ పెట్టుకున్న దాబా మూలంగా పక్క ఊరి వాళ్ళు కూడా మన ఊరికి వచ్చి వెళ్తున్నారు. అందువల్ల మన ఊరికి మంచి పేరు వస్తుంది. సందర్శకుల వల్ల మన ఊరి ఆదాయం కూడా బాగా పెరుగుతోంది. ఇది మంచిదే కదా. ఈసారి నేను నీకు ఏ సహాయమూ చెయ్యను.
సెహరా తన ఇంటికొచ్చి హాతీతో చెప్తాడు.
సర్పంచ్ గారు మనకి సహాయం చెయ్యనని చెప్పేశారు. అయితే ఇప్పుడు ఏం చేద్దాం అన్నయ్య?
సెహరా హాతీలు తమ గ్రామాన్ని ఖాళీ చేసి వేరే ఊర్లో దాబా పెట్టారు. తరువాత సంకట్ దాస్ గీతాల దాబా మంచి లాభంతో కొనసాగింది.
ఈ కథ మెహనత్పూర్ అనే గ్రామానికి చెందింది. ఇక్కడ సఖారాం తన కుటుంబంతో కలిసి నివసిస్తుంటాడు. తను అక్కడే ఒక భోజనాలయాన్ని నడుపుతూ ఉంటాడు. కూలివాళ్లందరూ ఇంకా గ్రామస్తులు అందరూ సఖారాం భోజనాలయంలో భోజనం చేసి వాళ్ల వాళ్ల పనులు చేసుకుంటూ ఉంటారు. ఒకరోజు ఒక వ్యక్తి సఖారాం భోజనాలయంలో భోజనం చేయడానికి వస్తాడు.
చెప్పండి, ఏం తింటారు మీరు? మీ హోటల్లో ఏముంది చెప్పండి. ఆలు పరాటా, గోబీ పరాటా, మేతి పరాటా, వేడివేడి సమోసా, చానా మసాలా, పన్నీర్ మసాలా, పాలక్ పన్నీర్, ఇవి మాత్రమే కాకుండా తీయని గులాబ్ జామ్, అలాగే లస్సీ కూడా ఉంది. చెప్పండి సార్, మీకేం కావాలి? మీరు చెప్పినవన్నీ ఇంటుంటేనే నా నోట్లో నీళ్లూరుతున్నాయి. అన్నిటికంటే ఏది బాగుంటుందో అదే నాకు ఇప్పించండి. ఇదిగో ఈయన కోసం చనా మసాలా పరాటాలను తీసుకురండి. అలాగే లస్సీ కూడా తీసుకురా. భలే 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 మజాగా ఉంటుంది. త్వరగా తీసుకురండి.
ఎప్పుడైతే కుందన్ నీలేష్కి భోజనం పెడతాడో, నీలేష్ ఎంతో ఇష్టంగా మొత్తం భోజనం అంతా తింటాడు. భోజనం చేసిన తర్వాత నీలేష్,
భోజనం చాలా రుచిగా ఉంది, నిజంగా చాలా బాగుంది. సరైన భోజనం అంటే ఇదే. అదే నా భార్య తయారు చేస్తుంది చూడు, అందులో అసలు రుచి పచ్చే ఉండదు. దాన్ని నేను వీధిలో కుక్కలకు పెట్టేస్తూ ఉంటాను. పాపం ఆ కుక్కలు మరుసటి రోజే అనారోగ్యానికి గురవుతూ ఉంటాయి.
ఈ హోటల్లో భోజనంతో పాటు నిమ్మకాయ నీళ్లు కూడా ఇస్తారా? కుందన్ బాయ్, కాస్త తీపిప్పించు. అరే ఆగండి సార్, ఆ నీళ్లు మీరు చేతులు కడుక్కోవడానికి, మీరు తాగడానికి కాదు. ఏమంటున్నావు నువ్వు? అరే నేను నిమ్మకాయని ఇంతవరకు నీళ్ళలో కలుపుకొని తాగడమే చూశాను, చేతులు కడుక్కోవడం చూడలేదే. అయితే మీరు పొరపాటు పడుతున్నారు. చౌక హోటల్లో అయితే అలాగే చేస్తారేమో. మీరిక బిల్ పే చేసి బయలుదేరండి.
కుందన్ నీలేష్ దగ్గరికి వెళ్ళి ఒక చీటీని ఇస్తాడు. దాన్ని చూసి నీలేష్కి మతిపోతుంది.
ఏంటిదంతా? చనా మసాలా మూడు వందలా, నానేమో డెబ్బై రూపాయలా? లేదు లేదు, నేను పార్సల్ ఏమీ కట్టించుకోలేదు. ఇంతెందుకైంది? చూడండి సార్, ఇవి పార్సిల్ డబ్బులు కాదు సార్, మీరు ఏమైతే తిన్నారో దాని డబ్బులు. ఇంత డబ్బులైతే నాకు రోజు కూలీ కూడా కాదు. ఇంత ఖరీదైన భోజనమా? నాకు గనక ముందే తెలుసుంటే నేను ఇంత తినేవాణ్ణి కాదు.
నీలేష్ తన జేబులో నుంచి వంద రూపాయలు తీసి టేబుల్ మీద పెడతాడు. కుందన్ కోపంతో తన యజమాని సఖారాంని పిలుస్తాడు.
సార్, ఇతని దగ్గర అసలు డబ్బులే లేవు సార్. ఇతను బిల్లు ఏడు వందలైంది సార్. కానీ ఇతను వంద రూపాయలిచ్చి తప్పించుకుందామని చూస్తున్నాడు.
నీలేష్ మాటలు విని సఖారాం కోపంగా అక్కడికి వెళ్తాడు.
నీ జేబులో అసలు డబ్బులు లేనప్పుడు ఈ హోటల్కి ఎందుకొచ్చావు? నీలాంటి వాళ్ళకి ఇటువంటి హోటల్కి వచ్చే హక్కే లేదు. త్వరగా డబ్బులు తీ, లేకపోతే కొట్టి నిన్ను పచ్చడి చేస్తాను. ఇదెక్కడి మర్యాద? మీరు కస్టమర్లతో మీరు అమర్యాదగా మాట్లాడకూడదు. మర్యాద ఉన్న వాళ్ళతోనే మేము మర్యాదగా మాట్లాడతాం. ఈ వాల్టి ప్రపంచంలో ఎవరి దగ్గరైతే డబ్బులు ఉండవో వాళ్ళకి ఎక్కడా మర్యాద ఉండదు.
ఆ మాట చెప్పి సఖారాం భోజనాలయంలోని పనివాళ్లతో ఇలా అంటాడు.
ఏంటి చూస్తున్నారు? కొట్టండి ఇతన్నే.
సఖారాం మాట వినగానే అక్కడ ఉన్న పనివాళ్లందరూ కూడా నీలేష్ని దారుణంగా కొట్టడం మొదలు పెడతారు. సఖారాం కోపంతో నీలేష్తో ఇలా అంటాడు.
నువ్వు రెండు రోజుల పాటు మా హోటల్లో ఎంగిలి పల్లెలు కడగాల్సి ఉంటుంది. అప్పుడే నీ బిల్లు సరిపోతుంది.
నీలేష్ రెండు రోజుల పాటు ఆపకుండా భోజనాలయంలోని ఎంగిలి ప్లేట్లను కడుగుతాడు. రెండు రోజుల తరువాత నీలేష్ ఇంటికి వెళ్లి తనకు జరిగిన ఆ దుర్ఘటన గురించి ఏడుస్తూ తన భార్య విమలకు చెప్తాడు. అసలు ఆ భోజనాలయానికి వెళ్లాల్సిన అవసరం మీకేమొచ్చింది? మీ దగ్గరంత డబ్బులు లేనప్పుడు ఆ దయలేని మనుషులు మిమ్మల్ని బాగా కొట్టారు. అప్పుడు కూడా వాళ్ళకి తృప్తి కలగలేదు. రెండు రోజుల పాటు మీతో ఎంగిలి ప్లేట్లన్నీ కడిగించారు. ఇది చాలా దారుణం.
నన్ను చాలా అవమానించారు విమల. ఇవాళ నాకొక విషయం బాగా అర్థమైంది. పాపం పేదవాళ్ళు, నిస్సహాయులు, మంచి భోజనాలయంలో భోజనం చేసే అవకాశమే లేదు. కానీ నేను అలా ఎప్పటికీ జరగనివ్వను.
అసలు మీరు ఏం చెయ్యగలరు? మీరే దెబ్బలు తినొచ్చారు.
నేను స్వయంగా నా హోటల్ని తెరుస్తాను. మన ఊర్లో నేను ఎటువంటి హోటల్ని తెరుస్తాను అంటే అక్కడ ప్రతి పేదవాడికి చాలా చౌకగా మంచి భోజనం లభిస్తుంది. పేదవాడికైనా కొంచెం అధికారం ఉండాలి కదా. పేదవాడి పుట్టుక ఇటువంటి వాళ్ళ చేతుల్లో దెబ్బలు తినడానికి జరగలేదు. వాళ్ళు కూడా మంచి భోజనం చేసే అవకాశం ఉంది.
కాని ఎలా? నీలేష్ తన భార్య మాటలకి ఎటువంటి సమాధానమూ చెప్పలేదు. అతను మౌనంగా రాత్రంతా ఆలోచిస్తూ కూర్చుంటాడు. మరుసటి రోజు ఉదయం నీలేష్ ప్రతి ఇంటికి వెళ్లి చందాని జమ చేస్తాడు. కాని అందరూ కూడా తనని అవమానించి అక్కడ్నుంచి పంపించేస్తారు. ఊర్లోని ఒక వ్యక్తి నీలేష్ని ఎగతాళి చేస్తూ,
నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏమైనా పనిచేసుకో. ఉన్నట్టుండి నీలో పేదవాళ్ల పట్ల ఇంత ప్రేమ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది? ఆ పని చేయడానికి మన నాయకులున్నారు కదా. నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? నేను ఏదైతే చేస్తున్నానో అది ఊరి మంచి కోసమే కదా. మన ఊరి పేరు మెహనత్పూర్. మన ఊరి వాసులందరూ రోజంతా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఇక వాళ్ళకి కనీసం ఒక్క పూటైనా భోజనం దొరకదా? నువ్వు నాకు తోడుగా ఉండడానికి బదులు నన్ను అవమానిస్తున్నావా? ఆ, ఎందుకంటే నువ్వు పగటి కలలు కంటున్నావు కాబట్టి. ఇలా చూడు, ఇలా అంతా సినిమాల్లోనే జరుగుతుంది. నిజ జీవితంలో ఇవన్నీ సాధ్యం కావు. అయినా నువ్వు నాకు ఓ విషయం చెప్పు. ఒకసారి అనుకుందాం, నువ్వు అనుకున్న దాన్ని సాధిస్తావని. కానీ నువ్వు ఒక రూపాయి భోజనాన్ని ఎంతవరకు పేదవాళ్ళకి తినిపిస్తావు? అది పూర్తిగా అసంభవం.
ఆ మాట చెప్పి అతను నీలేష్ని ఎగతాళి చేసి సఖారాం భోజనాలయానికి వెళ్లి చెప్తాడు.
విన్నారా సకారాం గారు? నీలేష్ మన ఊర్లో ఒక హోటల్ పెడతాడట. మీరు ఏడు వందలకు అమ్మే భోజనాన్ని అతను కేవలం ఒక్క రూపాయికే అమ్మాలనుకుంటున్నాడండి. బహుశా అతనికి పిచ్చెక్కినట్టుంది. అటువంటి పిచ్చి వాళ్ళని ఎవ్వరూ మార్చలేరు.
అప్పుడే సఖారాం నౌకరు కుందన్ సఖారాం దగ్గరికి వెళ్లి నెమ్మదిగా ఇలా అంటాడు.
సకారాం గారు, మనం ఇతని మాటల్ని చులకనగా తీసుకోకూడదు. అరే, నువ్వు అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు? ఒకవేళ నీలేష్ అనుకున్నది సాధించాడే అనుకోండి, మీరెప్పుడైనా ఆలోచించారా మీ హోటల్ సంగతి ఏమవుతుందో? కుక్కలు కూడా రావు ఇటువైపు. నువ్వు నీ నోరు మంచి మాటలు మాట్లాడవా? నువ్వు ఎప్పుడు ఏం మాట్లాడినా తలతిక్కగానే మాట్లాడతావు. కంగారు పడుకో, ఈ ఊరు సర్పంచ్ నాకు బాగా తెలుసు. అతనితో నీలేష్కి నేను నచ్చజెప్పిస్తాను.
సఖారాం ఊరి సర్పంచ్ దగ్గరికి వెళ్తాడు.
సర్పంచ్, మన స్నేహం గురించి ఊరంతా ఎంతో బాగా చెప్పుకుంటారు, మర్చిపోవద్దు. ఏ భోజనాన్నైతే నేను ఏడు వందలకు అమ్ముతున్నానో ఆ భోజనాన్ని నీకు ఆరు వందలకే ఇస్తున్నాను. అంటే వంద రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నాను.
నువ్వు నాకేదో పెద్ద ఉపకారం చేస్తున్నట్టు మాట్లాడుతున్నావు. నేనైతే నీకు ఎప్పుడూ చెప్పలేదే నువ్వు నాకు వంద రూపాయలు డిస్కౌంట్ ఇవ్వు అని. అయినా నేను నీ హోటల్కి నెలకి ఒక్కసారే కదా వస్తున్నాను. అతి కష్టం మీద ఇంతవరకు నీ హోటల్లో నాలుగు లేదా ఐదు సార్లే నేను భోజనం చేసుంటాను. ఆ లెక్క ప్రకారం చూస్తే నువ్వు నాకు ఐదు వందలు తగ్గించుంటావు. నువ్వు నా మాటల్ని చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అనుకుంటాను. నీకు చాలా బాగా తెలుసు సకారాం, ఇటువంటి మాటలు మాట్లాడితే నాకు అస్సలు నచ్చదు అని. అసలు విషయానికి రా. ఏ పని మీద వచ్చావు ఇక్కడికి? కొన్ని రోజుల క్రితం నీలేష్ నా హోటల్కి భోజనం చేయడానికి వచ్చాడు. ఇక మీరే చెప్పండి, ఏడు వందలకు బదులుగా అతను వంద రూపాయలు నాకిచ్చాడు. అందుకని నేను అతనితో రెండు రోజుల పాటు నా హోటల్లో ఎంగిలి పల్లెల్ని కడిగించాను. దానికే అతను కోపం తెచ్చుకున్నాడు. ఆ నేను విన్నాను, నువ్వు అతన్ని కొట్టించావు కూడా. ఏదో ఒకటి రెండు దెబ్బలు వేయించాను, కానీ మరీ అంత కోపం తెచ్చుకునేలాగా ఏమీ చేయలేదు నేను. అసలు నువ్వు నాకేం చెప్పాలనుకుంటున్నావో దాని గురించే చెప్పు. అతను ఈ ఊళ్ళో ఒక హోటల్ పెట్టాలనుకుంటున్నాడట. ఏ భోజనాన్నైతే నేను ఏడు వందలకు అమ్ముతున్నానో అతను దాన్ని ఒక్క రూపాయికి అమ్ముతాడట. ఒకవేళ అదే జరిగితే అప్పుడు నా హోటల్ మూతబడిపోతుంది, నేను రోడ్డును పడిపోతాను.
సఖారాం మాటలు విని సర్పంచ్ నవ్వుతాడు.
<laughs> సకారాం, బహుశా నీలేష్కి మతిపోయిందనుకుంటా. కానీ నాకేమనిపిస్తుందంటే అతనితో పాటు నీకు కూడా మతిపోయిందని. అది సాధ్యం కాదు. ఆలోచించుకో సర్పంచ్. ఒకవేళ అతను ఆ విషయంలో విజయం సాధిస్తే దాని గురించి ఊరంతా చర్చించుకుంటారు. అందరూ అతన్ని ఈ ఊరి సర్పంచ్ కంటే ఎక్కువగా గౌరవిస్తారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి అతనుకున్న దయాగుణాన్ని చూసి ఊరి వాళ్ళందరూ అతన్నే సర్పంచ్ చేస్తారేమో. ఖచ్చితంగా అతను అలా చేయడానికే ఆలోచిస్తున్నాడు.
సఖారాం మాటలు విని సర్పంచ్ ఆలోచనలు పడతాడు.
నువ్విప్పుడు సరైన విషయమే చెప్పావు. నేను ఈ ఊర్లో అతను హోటల్ పెట్టకుండా అయితే ఆపలేను. కాకపోతే ఒక పని మాత్రం చేయగలను. అతను ఈ మధ్య నా దగ్గరే కూలి పనికొస్తున్నాడు. అందుకని నేను అతన్ని మెడబట్టుకుని బయటికి గెంటేస్తాను. ఆ తర్వాత అతను కడుపు నింపుకోవడానికి ఆలోచిస్తాడు. ఊళ్ళో ఉన్న పేదవాళ్ళ గురించి అస్సలు ఆలోచించడు.
సఖారాం అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. సర్పంచ్ నీలేష్ని కారణం లేకుండా ఉద్యోగంలో నుంచి తీసేస్తాడు.
కానీ నేను చేసిన తప్పేంటి సర్పంచ్ గారు? నువ్వు ఈ ఊళ్ళో హోటల్ పెట్టాలనుకుంటున్నావు కదా, అదే నువ్వు చేసిన తప్పు. అవును, కానీ అందులో తప్పే ఉంది. ఒకవేళ నేను పేదవాళ్ళకి మంచి చేయాలనుకుంటే దానికి మీరు సంతోషించాలి కదా. నువ్వు పేదవాళ్ళకి మేలు చేయాలనుకోవటం లేదు, నాకు ఆ విషయం బాగా తెలుసు. నువ్వు పేరు సంపాదించాలనుకుంటున్నావు. నన్ను నా పదవి నుంచి తొలగించి నువ్వు ఈ ఊరికి సర్పంచ్ కావాలనుకుంటున్నావు. ముందు నువ్వు నీ కడుపు, నీ భార్య కడుపు నింపుకో. ఆ తర్వాత పేదవాళ్ళ గురించి ఆలోచించొద్దు గాని వెళ్ళు, వెళ్ళుకు నుంచే.
కాని నీలేష్ ఓటమి అంగీకరించలేదు. నీలేష్ పట్నం వెళ్లి చందా సేకరించడం మొదలు పెడతాడు. ఆ సమయంలో అతను సేఠ్ జమునా ప్రసాద్ని కలుస్తాడు. జమునా ప్రసాద్ చాలా దయాగుణం గలవాడు.
నాకు నీ ఆలోచన చాలా బాగా నచ్చింది బాబు. నువ్వు పేదవాళ్ళందరూ భోజనం చేయగలిగే మంచి హోటల్ని పెట్టాలనుకుంటున్నావు. నేను నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
సేఠ్ జమునా ప్రసాద్ సహాయంతో నీలేష్ గ్రామంలో ఒక మంచి భోజనాలయాన్ని ఏర్పాటు చేస్తాడు. తన భోజనాలయంలో గుజరాతీ, మరాఠీ, కన్నడ అన్ని రకాల భోజనాలు సిద్ధమవుతాయి. భోజనాలయాన్ని తెరవగానే కొంతమంది భోజనాలయంలో భోజనం చేయడానికి వస్తారు. వాళ్ళందరూ దేశంలోని వేరువేరు నగరాల్లో ఉండేవారు. ఒక గుజరాతీ నీలేష్తో ఇలా అంటాడు.
మీ హోటల్ నుంచి వచ్చే వాసన చాలా బాగుంది. ఆ వాసన చూసి నన్ను నేను ఆపుకోలేకపోయాను. అందుకనే నేను వెంటనే వచ్చేశాను.
నీలేష్ ఆ గుజరాతీ వ్యక్తికి ఒక థాలీలో గుజరాత్లో ప్రసిద్ధి చెందిన భోజనాన్ని వడ్డిస్తాడు. భోజనం చేసి గుజరాతీ సంతోషించి నీలేష్తో,
ఎంతయింది? కేవలం ఒక్క రూపాయే. ఒక్క రూపాయి ఇస్తే చాలు.
ఒక్క రూపాయి అనగానే గుజరాతీ సంతోషిస్తాడు. భోజనాలయంలో జనాలు రద్దీ పెరుగుతుంది. దూరదూరాల నుంచి వచ్చిన వాళ్లందరూ నీలేష్ భోజనాలయంలో భోజనం చేయడానికి వస్తుంటారు. ధనవంతులైనా పేదవాళ్లైనా నీలేష్ ప్రతి ఒక్కరి దగ్గర ఒక థాలీకి ఒక్క రూపాయే తీసుకుంటాడు. ఇక ఆ విషయం సఖారాంకి ఏమాత్రం నచ్చదు. సఖారాం కోపం తెచ్చుకొని కుందన్తో,
ఈ నీలేష్ నా హోటల్ని మూయించేశాడు. నా హోటల్కి ఒక్క కుక్క కూడా రావట్లేదు. ఏదో ఒకటి చేయకుందన్. మీరేం కంగారు పడకండి సకారాం గారు, నా దగ్గర ఒక ఉపాయం ఉంది. ఏంటో ఉపాయం? మనిద్దరం కలిసి అతని హోటల్కి నిప్పంటిచ్చేద్దాం. ఇద్దరో ముగ్గురు కాలి చనిపోతే అప్పుడు తన హోటల్ మూతపడుతుంది.
సఖారాం ఇంకా కుందన్ ఆ సమయంలో నీలేష్ భోజనాలయానికి నిప్పు పెట్టాలి అని పన్నాగాలు పన్నుతారు. అదే సమయంలో సేఠ్ జమునాదాస్ అటువైపు నుంచి వెళ్తూ ఉంటారు. జమునాదాస్ సఖారాం ఇంకా కుందన్ మాటలన్నీ వింటారు. అతను వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తారు. పోలీసులు ఆ రోజు నుంచి నీలేష్ భోజనాలయాన్ని గమనిస్తూ ఉంటారు. రాత్రివేళ సఖారాం ఇంకా కుందన్ భోజనాలయానికి నిప్పు అంటించడం కోసం బోలెడంత పెట్రోల్ తీసుకుని వస్తారు. కాని అప్పుడే పోలీసులు వాళ్లని పట్టుకుంటారు.
నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదు సకారాం. నువ్వు గ్రామంలో పరువు గలవాడివి. నన్ను వదిలేయండి ఇన్స్పెక్టర్ గారు. నేను ఈ హోటల్ని కాల్చి బూడిద చేయాలనుకున్నాను. ఇతని వల్ల నా హోటలు మూతపడింది.
లేదు సకారాం, నా వల్లేం కాదు. నువ్వు నీ కస్టమర్లతో చేసే చెడు ప్రవర్తన వల్లే నీ హోటల్ మూతపడింది. నువ్వు నన్ను అవమానించావు. నేను గనక తలుసుకుంటే నా అవమానానికి సమాధానం వేరే విధంగా ఇచ్చేవాణ్ణి. కానీ లేదు, నేను ఈ అవమానాన్ని అమృతం అనుకుని తాగాను. ఇప్పుడు చూడు, ఇవాళ ఈ హోటల్కి దేశంలోని ప్రతి ఒక్కరూ వస్తున్నారు. కేవలం ఒక్క రూపాయికే భోజనం చేసి వెళ్తున్నారు. నువ్వేమనుకున్నావు, నాకు లాభాలు రావడం లేదనే? నేను నా ఖర్చులన్నింటినీ దీని నుంచే చూసుకుంటున్నాను.
పోలీసులు సఖారాం ఇంకా కుందన్ని అరెస్ట్ చేస్తారు. ఇక సఖారాం భోజనాలయం పూర్తిగా మూతబడుతుంది. ఇవాల్టికి నీలేష్ భోజనాలయంలో ఒక్క రూపాయికి థాలీ ఇస్తున్నారు.